Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. నేను మా పాప వాళ్ళు ఇంటి చుట్టూ చెట్లు ఎలా పెట్టుకొచ్చారో చూపించాలనుకుంటున్నానండి. ఇది తూర్పు దక్షిణం ప్లేస్ అండి. ఇది దక్షిణం సైడ్ రోడ్డుకి రెండు బాదం చెట్లు పెట్టిండ్రు. ఇది ఇంటి ముందలండి, తూర్పు భాగం. ఇక్కడ నుంచి మనం ఇంట్లోకి పోవచ్చు. చిన్న గార్డెన్ అండి, చూపిస్తున్నాను. ఎంట్రీ కాగానే ఇలా పెట్టారండి ఇంటి ముందు చెట్లు. ఎదురుగా కనిపించేది బిల్వ వృక్షం అండి, చూస్తున్నారా? ఇటు సైడ్ మందార చెట్టు, తులసి మాత అండి. ఇక్కడ కలబంద పెట్టారు కుండీలో. ఇక్కడి నుంచి మనం పోతుంటే రణపాల అండి చెట్టు. రణపాల చెట్టు మీరు చూసిండ్రా? ఇదండి రణపాల. రణపాల అని దీనికి పేరు ఎందుకు వచ్చిందంటే, మనకి గడ్డలు అవుతాయి కదా, రక్తంతో కూడిన గడ్డలు. ఆ గడ్డల మీద దీన్ని కచ్చపచ్చగా దంచి దాని మీద పెట్టాలండి. పెడితే ఆ గడ్డ అన్నది పగిలిపోతుందండి. అట్లనే దీన్ని కషాయం చేసుకొని మనం లోపల తాగాలి. షుగర్ ఉన్నా కానీ కిడ్నీ వ్యాధులు ఉన్నా కానీ తక్కువ అయిపోతాయండి. షో చెట్టు అండి, కలబంద పెట్టారు మళ్ళీ ఇక్కడ. ఇక్కడ కూడా ఇది షో చెట్టే.
ఇక్కడ నిన్న గోంగూర విత్తనాలు, చి విత్తనాలు కాదు చెట్లు, గోంగూర కొన్నారండి. ఆ మొలకలన్నీ ఇక్కడ పెట్టినాను. విత్తనాలు మనకి ఎమర్జెన్సీలో దొరకవు కాబట్టి పెట్టినానండి. కొంచెం వంగిపోయినాయి. ఆ పక్కనే ధనియాలు వేసిండ్రంట, కొన్ని మొలకలు వచ్చినాయి. ఇటు మూలకు కూడా మందార చెట్టు పెట్టారండి. వాయువ్య మూలకి మందార చెట్టు పెట్టారు. ఈ చెట్టుని చూసారండి, దీన్ని క్రిస్టమస్ చెట్టు అంటారండి. మొత్తం చూపిస్తున్నా, ఇలా ఉంటుంది క్రిస్టమస్ చెట్టు. షో కోసం పెట్టుకున్నారు వీళ్ళు. దీని పేరు అట్లా ఎందుకు వచ్చిందో నాకు కూడా తెలియదు. ఇక్కడ నుంచి షో చెట్లు పెట్టారండి అన్నీ. ఇక్కడ గంగవాయల కూర తెచ్చినప్పుడు ఒక మొక్క పెట్టిండ్రండి ఇక్కడ, అయితే అయింది ఇలా. ఇది వంకాయ చెట్టు అండి, చిన్న వంకాయ చెట్టు కానీ దీనికి కాయలు అయినాయి. చూడండి ఎలా అయినాయి చూపిస్తాను. దీన్ని శంకుపూల చెట్టు అంటారండి. ఇది ఆయుర్వేదం మందులలోకి చాలా పనికొస్తుంది. శంకుపుష్టి అని ఒకటి మెడిసిన్ తయారు చేస్తారు, కొన్ని మందులలోకి పనికొస్తుంది ఇది. దీని పూలు శివునికి ఇష్టం అండి. పూలు ఎలా అయితే అంటే చూపిస్తాను. చూసారండి ఇలా అయితే. దీంట్లోనే వైట్ కూడా ఉంటుందండి, బాగుంటుంది. చూసారండి మా పాప వాళ్ళది చిన్న గార్డెన్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.